రంజిత్ రెడ్డి కోడిగుడ్లు అమ్ముకునేటోడు కోళ్ళ దానాలో విషం అమ్ముకొని ఆ కోళ్ళ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములను గుంజుకున్నాడు ఇవాళ ఈయన ఆస్తి ఈ చేవేళ్ళ నియోజకవర్గంలో మూడు వేల ఎకరాలు దగ్గర దగ్గర మూడు వేల ఎకరాలు ఆయన కంపెనీలు అన్నిట్టుకుంటారు సరే ఉంటే ఉండని సంపాదించిండు అది ఎట్లా సంపాదించిండో ఇప్పుడు అఫిడేవిట్లో మెన్షన్ చేయాలి మరి ఆయన నిజమైన నిజాయితీ పరిధి అయితే సత్యార్చంద్ర అయితే రేవంత్ రెడ్డి గారు అంటూ ఉన్నారు వారు ఏమంటున్నారు ఉంటేనే వ్యభిచారం అంటున్నారు అక్కడనేమో సత్యారిచంద్రు అంటే ఇక్కడ ఇక్కడుంటే సంసారం అక్కడ అక్కడుంటే ఇక్కడుంటే వ్యభిచారం ఉంటే సంసారం అని చెప్పి ఆ పార్టీలోకి తీసుకున్నాడు ఈ రంజిత్ రెడ్డిని ఈ రామ్మోహన్ని ఈ దాన నాయందర్ గారిని అదే అదేవిధంగా ఇంకా సోకాల్డ్ మన పార్టీ నుంచి పోయినోళ్ళందరూ ఇవల్లా ఈ రంజిత్ రెడ్డి అనే వ్యా వ్యక్తి పంచభూతాలను దేన్ని వదలలే భూమిని వదలలే కోళ్ళ దానాను వదలే దానా స్కామ్ వదలే మక్కల దందల వదలలే మక్కల స్కామ్లో ఉన్నాడు భూ అక్రమలు ఉన్నాడు అసైన్మెంట్ ల్యాండ్లలో ఉన్నాడు సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటిలో తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు ఇది కొద్దిగా మా విలేకరి మిత్రులకు ఇది చెప్తా చెప్తా సార్ చెప్పి పేపర్లు కూడా ఇస్తా మళ్ళీ ఇండివిజువల్ బయటకు కావాలంటే కూడా మీకు సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటి ఐదు వందల తొంభై ఒకటి సర్వే నంబర్ తొమ్మిది ఎకరాల తొమ్మిది ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఇంకొకటి నాలుగు ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఇది చేగుంట సిద్దిపేట దుబ్బాక ధర్మాజిపేట సిద్దిపేట దుమ్మాటా ధర్మాజిపేట ఇక్కడ ఉన్న ల్యాండ్స్ ఇక్కడ ఉన్న తొంభై ఎకరాల మీద కెనరా బ్యాంకులో అసైన్మెంట్ ల్యాండ్లో లోన్ తీసుకున్నాడు అంత పెద్ద బ్యాంకులకు కూడా టోపీ పెట్టి వెంటనే మళ్ళీ ఏమైపోతుందో ఆగమేగల మీద సెట్రైట్ చేసుకునే దందల పాపం రేవంత్ రెడ్డి అని కలిసిండు అయ్యా నన్ను ఆగం చేయకు నన్ను చేయకు అని చెప్పి ఐదు వందల తొంభై ఒక్క సర్వే నంబర్ ఇది అసైన్మెంట్ ల్యాండ్ మీడియా మిత్రుల ప్లీజ్ చూడాలి కొద్దిగా కెమెరాలకి ఇట్లా డీప్గా తీసుకోండి సార్ ఇది అంతం కాదు ఆరంభం మాత్రమే దీంట్లో దాదాపుగా వందల కోట్ల లోన్ తీసుకున్నాడు మా మేము ఆర్టీఐ కింద అప్లై చేసి ఇస్తలేరు కానీ అసైన్మెంట్ ల్యాండ్లా లోన్ తీసుకుంటే తప్పేమంటారా ఏంది నర్సింగ్ గారు కిందికి ముఖం వేశారు గారు లోన్ తీసుకుంటే మీకేంది అని రాములు గారు అట్లేమన్నా డౌట్ ఉందా లోన్ తీసుకున్నాడు గవర్నమెంట్ భూమిలో తీసుకున్నాడు ప్రజెంట్ ఈరోజు కబ్జాలో ఉంది మళ్ళీ చేవెలలో పోయి నేను ప్రజలకు అభివృద్ధి చేస్తా అభివృద్ధి మంత్రం కోసం కాంగ్రెస్లను పోయినా నేను చంద్రుడు నెంబర్ వన్ని ఎవరైనా సినిమా తీయాలనుకుంటే సత్యారచంద్రుడు మందరు రంజిత్ రెడ్డిని తీయాలని చెప్పి చెప్తా ఇది ఒకటి పాయింట్ నెంబర్ వన్ బ్యాంకు టోకరేషన్ కోళ్ళ దాన ఇచ్చి వేల ఎకరాలు కోళ్ళ వ్యాపారం నుంచి గుంజుకున్నాడు అన్న బన్ల గణేష్ లాంటి వాటిది వంద ఎకరాలు ఈయనకు పోయింది కావాలంటే మీరు బన్ల గణేష్ కూడా అడగండి ఇంకా చాలా పేర్లునే అట్లా చెప్పాలంటే నేను చెప్పాలంటే ఇప్పుడు ఏందంటే ఎక్కువసేపు చెప్తే మీరు లైవ్ ఇస్తలేరు మాట తెలవాలా నంబర్ టూ ఈ దీంట్లో పద్నాలుగు ఎకరాలు ఇది ఇది సార్ ఈ పేపర్ సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటి పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఇరవై ఒకటి తొమ్మిది ఎకరాల నలభై ఇరవై మూడు గుంటలు ఇంకోటి నాలుగు ఎకరాల ఇరవై ఇస్తా పేపర్లు దీని మీద పెట్టి కెనరా బ్యాంకులో లోను దానికి ముప్పై మూడు కోట్లు ఇలా తీర్చిన ఉన్నట్టున్నది ఇది లోన్ సార్ ఈసీ ఇది స్టే స్టేట్ స్టేట్మెంట్ ఆఫ్ ఎన్కంబ్రెన్స్ ఆన్ ప్రాపర్టీ ఇది ఇది సార్ ఇక్కడ బ్యాంకులను మోసం చేసేవాళ్ళు మరి చేవెళ్ళ ప్రజలకు ఏ విధంగా సాయం చేస్తారో నాకు ఇది అర్థం లేదు దీంట్లో కెనరా బ్యాంక్ రిప్రజెంటేటివ్ బై కొండేటి కిరణ్మయ్య అన్నది దాంట్లో కింద రోహిణి మినరల్స్ ఇది సో కాల్డ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు మన మూడో ప్లేస్లో చేవెల్లెలా రాబోయే రంజిత్ రెడ్డి గారు రోహిణి మినరల్స్ ఆయన పేరే శ్రీ రాజా రాజేశ్వర యాచరీస్ రెండో కంపెనీ పూజా ఆకాంక్ష రెడ్డి ఇంకో కంపెనీ అలా డైరెక్టర్స్ మౌనికారెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి సీతారెడ్డి తిరుపతి రెడ్డి మంజుల రెడ్డి వీళ్ళు డైరెక్టర్ సార్ వీళ్ళు ఎవరు అనుకోకండి మీకు పేపర్లు ఇస్తాను ఎవ్రీథింగ్ ఆన్ ఎవిడెన్ వీళ్ళు దాని కింద మళ్ళా మళ్ళా కెనరా బ్యాంక్ మళ్ళా మళ్ళా రంజిత్ రెడ్డి ఇంకో కంపెనీ రాజా రాజేశ్వర యాచరీస్ సేమ్ రంజిత్ రెడ్డి పూజా ఆకాం పూజా ఆకాంక్ష రెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి వీరందరు వీరందరూ కలిసి లోన్ తీసుకున్నది ఇన్కమ్ రేట్స్ దాంట్లో ముప్పై మూడు కోట్లు ముప్పై కోట్లు కట్టినట్టున్నది యాక్చువల్లీ ఇది గతంలో ఇది ఒక్కటి నెంబర్ వన్ ఇది కాకుండా ఇక అమ్మి వేలు ఎకరాలు గుంజుకున్నాడు అది ఏ కోళ్ళ వ్యాపారం అడిగినా గుడ్లు నమ్మినా గుడ్ల దంద ఏస్ట్ నమ్మినా సూదులు మందులు ఇచ్చేటప్పుడు కోళ్ళ వెటర్నరీ డాక్టర్లు అడిగినా వేరే ఏ కంపెనీలు అడిగినా అది చెప్తాడు అది కాకుండా ఒక పెద్దది పు పుప్పాల గూడలు ఇంకోటి కన్స్ట్రక్షన్ అవాక్యూ ప్రాపర్టీలో కడుతుంది అది చీకటి ఒప్పందాలు రేవంత్ రెడ్డి గారు మరి ఇంత పెద్ద అత్యంత విశ్వాసకుడు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి అందరికీ బీఆర్ఎస్ పార్టీకి నంబర్ వన్ రంజిత్ రెడ్డి అటెందుకు వయినంటే ఈ చీకటి వ్యాపారం ఈ చీకటి ఒప్పందాలు ఈ చీకటి అవినీతి అనకొండ ఈయన పుప్పాలగూడలో సర్వే నంబర్ మూడు వందల నలభై ఒకటి అది కూడా అది కూడా పుప్పాలగూడలో సర్వే నంబర్ అది కూడా డాక్యుమెంట్ చేసాం సార్ ఇది పుప్పాలగూడ పుప్పాలగూడ అంటే ఏడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వంద కోట్లు మన టెండర్లు కాలేవా దాని పక్కన మీకు ఎయిర్పోర్ట్ పోతుంటే టోల్గేట్ ఉందా ఐడియా ఉందా టోల్ గేట్ టోల్ గేట్కు రైట్ సైడ్ వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ అని ఉంటుంది వెస్ట్రన్ కన్స్ట్రక్షన్స్ ఎవరిదంటే జితేందర్ రెడ్డిది కాదు జితేందర్ రెడ్డి వి అంకుడిది చీఫ్ అడ్వైజర్ లేడా నగర్ జితేందర్ రెడ్డి బీజేపీ లేడా వాళ్ళ కొడుకు ఈ వెస్టర్న్ సుదర్శన్ రెడ్డి అనే బిడ్డని ఆయనకి ఇచ్చారు అందులో భాగంగా ఈ చీకటి ఒప్పందం అన్నట్టు ఆయన కూడా ఇంట్లోకి రావాలా అరే అంత పెద్ద ఆయన బీజేపీ సచ్చిన బతికిన బీజేపీ కండు వేసుకుంటాడు ఆయన ఈయన కలిసి జైన్ అయ్యారు జితేందర్ రెడ్డి ఏంటంటే జితేందర్ రెడ్డి కథ ఏంటంటే ఈ కథ అర్థమైంది కాదు వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అది ఎన్ని కో ఎన్ని స్క్వేర్ ఫీట్లు ఒక కోటి నలభై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్లు ఎంత ఒక కోటి నలభై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్లు కన్స్ట్రక్షన్ కడుతురు దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అవకి ప్రాపర్టీ ఉంది ఇంకా ఇతర సంఘటనలున్నాయి ఎంఆర్ఓ పోయి నోటీస్ ఇచ్చిండు ఆర్డీఓ కూడా నోటీస్ ఇచ్చిండు దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోయి అయ్యా ఈ మా మా తప్పులన్నీ క్షమించండి మా పాపాల పుట్ట నేను ఒక అవినీతి అనకుండాని ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టినా కానీ అన్ని మా ముఖ్యమంత్రి గారికి తెలియకుండా నేను చేసిన ఈ తప్పులు ఈ తప్పులన్నీ క్షమించండి అంటే మరి జితేందర్ రెడ్డి రావాలి నువ్వు రావాలి ఐదు నియోజకవర్గాలకు డబ్బులు నువ్వే ఖర్చు పెట్టుకోవాలి ఎంపీకి జైరాబాద్ నువ్వే ఖర్చు పెట్టుకోవాలి సిద్ధిపేటలో నువ్వే ఖర్చు పెట్టుకోవాలి మహేందర్ రెడ్డి పాపం చిన్నప్పటి నుంచి ఒకటే క్లాస్మేటు బ్యాచ్మేటు ఒకటే స్కూలు మెడికల్ కాలేజీల పార్ట్నరు భూ కబ్జాలలో పార్ట్నరు ల్యాండ్ల పార్ట్నరు అన్నిట్లల్లో పార్ట్నరు సొంత ఊరు పుట్టింది భార్య జడిపిటీసీ మా సునీతక్క జడిపి చైర్మను మా తమ్ములు జడిపిటీసీ మా నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న ఊర్లకి ఇంచెల్లో కొట్టింది చిటి తిన్నింటి వాసన లెక్క పెడతారని చెప్పిన ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క కూతురు చే ఢిల్లీకి అరెస్ట్ అయినప్పుడు అదే రోజు అదే రోజు పోయి నవ్వుకుంటా పోయి జైనండో మళ్ళీ సొంత మిత్రుడిని క్లాస్ బెంచ్ మెట్ని ఒక హాస్టల్ మెట్ని మహేందర్ రెడ్డి సునీత మహేందర్ రెడ్డి మోసం చేసి ఆయనకి ఎట్లాంటి సంబంధం లేని మల్కాజ్గిరికి పోయి నువ్వు మల్కాజ్గిరి ఖర్చు అంతా నేనే చూసుకుంటా అది చారన కానీ బారాన కానీ ఒక్క రూపాయి అవసరం లేదని చెప్పి చెప్పి దీంట్లో ఈ చీకటి ఒప్పందంలో ఎందుకు ఈ ఒక కోటి నలభై లక్షల ఎకరాల అక్రమ కన్స్ట్రక్షన్ నడుస్తుంటే మరి ప్రభుత్వం ఎందుకు అటువైపు చూస్తలేదు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారు అవినీతి మీద మాట్లాడతారు కేసీఆర్ మీద మాట్లాడతారు కేటీఆర్ గారి మీద మాట్లాడతారు మా హరీష్ రావు గారి మీద మాట్లాడతారు పద్దెనిమిది గంటలు తన పిల్లలు భార్య పిల్లలను వదిలేసి తెలంగాణ కుటుంబ ప్రజలంతా తన కుటుంబంలాగా భావించినటువంటి తెలంగాణ ప్రజల కోసం కష్టం చేసిన వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని సాధించి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు దాకా ఉద్యమం చేసి ఇరవై ఇరవై మూడు వరకు తెలంగాణని అత్యధికంగా గొప్పగా బంగారు తెలంగాణగా పాలించిన వ్యక్తుల మీద ప్రతినిత్యం మరి వాళ్ళ అక్కసు వెలగక్కుతా ఉన్నారే ఈ అవినీతి గురించి మరి రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకుంటలేడు పాపం పాపం నేను అనుకుంటా తెలియదేమో ఇంకా ఇది ఇది కాక ఇంకొక ల్యాండ్లో ఇంకొక కోటి స్క్వేర్ ఫీట్లు కడతా ఉన్నాడు దాంట్లో అది కూడా అది ఇవ్వాలా దాంట్లో ఏందో ఉన్నదో ఆ కన్స్ట్రక్షన్ కూడా ఇట్లా మా ప్రభుత్వం తెలియకుండానే మా వేసి మా అందరితో రోజు పొద్దున్న మా సీనన్నతో ఫోటో దిగి మధ్యాహ్నం నాతో దిగి సాయంత్రం మీతోని ఫోటో దిగి అంతర్గతంగా అనేక కుంభకోణాల ఈ రంజిత్ రెడ్డి తాసుబ్రాము నల్ల తాసు ప్రాములు రంజిత్ రెడ్డి జితేందర్ రెడ్డి యాభై అలా విఎం కూడా యాభై శాతం ఈయన ఉన్నారు దాంట్లో రంజిత్ రెడ్డి కూడా ఉన్నారు ఇద్దరు పార్నరు ఈ జాయింట్ జాయినింగ్ ఏంటంటే మీకు అర్థమైందా ఆయన బీజేపీ ఈయన బీఆర్ఎస్ అయ్యో మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అనేది జితేందర్ రెడ్డి వియాంకుడిది ఇరవై తొమ్మిది ఎకరాల ముప్పై గుంటలు అది సర్వే నెంబరు సార్ ఒక్కసారి తీసుకోండి సార్ ఒక్క ఫోటో కొద్దిగా దగ్గర పెట్టి తీసుకోండి మీకు అర్థమవుతుంది సర్వే నెంబర్ తీసుకున్నారా ఈ సర్వే నెంబర్ చెప్తాను ఇది కూడా దాని నుంచి మధ్యలో డిస్టర్బెన్స్ అయింది ఈ ఈ సర్వే నంబరు రెండు వందల డెబ్బై ఏడు పి ఇరవై తొమ్మిది గుంట ఇరవై తొమ్మిది ఎకరాల ఏడు గుంటలు పుప్పాల గూడ టోల్ గేట్ పక్కన అవుటర్ రింగ్ రోడ్కి ఆనుకొని రెండు వందల ఎనభై రెండు సర్వే నంబరు మూడు వందల నలభై సర్వే నంబరు మూడు వందల నలభై సర్వే నంబరు మూడు వందల నలభై ఒక్క సర్వే నంబరు మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్ పుప్పాల మూడ విలేజ్ రాజేంద్ర నగర్ మండల రంగారెడ్డి డిస్టిక్ అర్థమైందా సార్ మళ్ళీ వినండి మళ్ళీ చెప్తా రెండు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ ఎనభై రెండు సర్వే నెంబర్ మూడు వందల నలభై మూడు వందల నలభై మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండు ఈడ కోటి నలభై లక్షల స్క్వేర్ ఫీట్ కడుతుంటూ ఆడ ఒక్క స్క్వేర్ ఫీట్ చెప్తే మీరు కింద పడి అడ్డం పడుతుంది పదమూడు వేలకు కంపుతు ఎంత నడి మధ్యలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అసైన్మెంట్ ఉంది దాంట్లో అవాకీ ప్రాపర్టీ ఉంది కాంధీశుకుల ల్యాండ్ ఉంది కోట్ల కేసులు ఉన్నాయి ఒక ఫ్లోర్ పెరుగుతూ ఉన్నది మీరు లెక్క పెట్టుకోని కోటి నలభై లక్షలు ఇంటూ పదమూడు వేలు అత్త లెక్కలు క్యాలిక్యులే క్యాలిక్యులేటర్ రాదు ఇది పదిహేను వేలు పన్నెండు వేల కోట్ల పైన ఉంది ఎంత మీరు మీరు సరే దయచేసి కొట్టండి ఒక్క కోటి నలభై లక్షలు ఇంటూ పదమూడు వేలు అమ్ముతుంది మీరు వయసు ఉత్త తెలుస్తుంది గేట్ పక్కనే మీరు ఇవాళ కెమెరాతో పోతే ఏమన్నా కొద్దిగా మీకు అవకాశం ఉంటుంది మీరు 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 కొనే పరిస్థితిలో లేరు మరి కొనుక్కుంటా అనుకుని ఆశపడదా దానికి అది పదమూడు వేలు పెద్ద ధనవంతుల కథ ఈ విధంగా అటు గుడ్లా స్కామ్ గతంలో మీరే అన్నారు నన్నే అడిగి వీళ్ళందరూ ఏ సార్ అది ఏదో మక్కల స్కామ్ చేసినట వేయోట్ల అప్పుడు అన్నారు ఇక మళ్ళీ అది అప్పుడు అప్పుడు అది ఎటు పోయిందో ఏందో ఆ మక్కల స్కామ్ ఒకటి దేన్ని వదులుతాడే పంచభూతాలను పంచభూతాలను వదలన్నటువంటి వ్యక్తి ఈ రంజిత్ రెడ్డి ఇప్పుడు ఇక ఒక్కొక్కరు తీస్తారు రాముని ఏమున్నాయో తర్వాత వస్తాయి ఇప్పుడు రంజిత్ రెడ్డి ఇది మోసగాళ్లకు మోసగాళ్ళు ఫాదర్ ఆఫ్ ద చీటర్స్ అసలు చీటీ నేను అన్నా మొన్న అన్నాం కదా కరప్షన్ అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కరప్షన్ అన్నం కదా ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ అన్నాం కదా భూమిలో బొగ్గు కుంభకోణం భూమి మీద కార్ల కుంభకోణం ఆకాశంలో అగస్త కుంభకోణం అంతరిక్షంలో టూ జీస్ అన్నం కదా ఇక్కడ నిన్న బట్ల కుంభకోణం చెప్పినాం కదా ఇవల్ల మళ్ళీ ఈ కోళ్ళ మనిషి కోళ్ళ రంజిత్ రెడ్డి గుడ్ల రంజిత్ రెడ్డి ఈ ఇంత పెద్ద కథ ఇది ఇది ఆరంభమే ఇంకా చాలా ఉన్నాయి కోళ్ళ దాన సప్లై రంజిత్ రెడ్డి అంద దొరకలేడు కోళ్ళదాన సప్లై పేరుతో బెదిరించి ఫారాల భూములు కాజేసిండు అవి కూడా బయటకు దియ్యాలా తీస్తా అవి కూడా బయటకు దాదాపుగా మూడు వేల ఎకరాలున్నాయి చేవెళ్ళ మరి ప్రజలు ఇక నేను చేవెళ్ళు ఎట్లా ఎట్లయితే రంజిత్ రెడ్డి చేవెళ్ళోడు కరీంనగర్లో కుట్టిండు వరంగల్లా బతికిండు పోయిండు కోళ్ళదండ పెట్టుకున్నాడు ఆ నుంచి ఇటు వచ్చి హైదరాబాద్లో పెట్టుకున్నాడు హైదరాబాద్లో చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో కోళ్ళదాన సప్లై చేసి పైసలు ఇయ్య ఇంకోటి ఉన్నది కోళ్ళదాన కంపెనీ ఒకటి అమ్మేసిండు ఇంటర్నేషనల్ కంపెనీ గోల్డ్ మెన్ అనే కంపెనీ కమ్మిండి దాంట్లో ఒప్పందం ఏంటంటే అమ్మినాక పదేళ్ళ వరకు కంపెనీ పెట్టద్దు పాపం మా ప్రభుత్వంలో నన్ను బెదిరించి ఆరు వందల కోట్లకు అమ్మేసి ఆ కంపెనీ మళ్ళీ ఏడాదిలే కోల్లో మాట్లాడుకొని మళ్ళీ కంపెనీ పెట్టి మళ్ళీ అమ్మనికి ప్రయత్నం చేస్తాం ఆరు వందల యాభై కోట్లకు అమ్మిన కంపెనీ గోల్డ్ మెన్ సాక్స్ కరెక్ట్గా నేను ఇంకా గూగుల్ చేసి చెప్తాను కంపెనీ పేరు ఆ కంపెనీ అమ్మిండి అమ్మినాక పదేళ్ళ వరకు కంపెనీ పెట్టద్దు కోళ్ళ ఫారాలు ఎవరు ఉంటారు కోళ్ళ రైతులు ఎవరు ఉంటారు అందరినీ నాకు పరిచయం ఉండాలి కదా ఉద్దరే కావాల్సి అనుకున్నట్టు కదా ఆ కంపెనీ కూడా అమ్మేసిండు ఇట్లా చెప్పుకుంటూ పోతే చెప్తే రామాయణం వింటే మహాభారతం కానీ మాకు ఇంకా చాలా టైం ఉంది నలభై రోజులు ఉంది ఎలక్షన్ కాబట్టి రోజొక్క ఎపిసోడ్ వారి మీద దాదాపుగా అసైన్మెంట్ ల్యాండ్లు కబ్జా చేసిండు అని దాన్ని సర్వే నెంబర్తో సహా చెప్పిన ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మిత్రులారా కాబట్టి ఎక్కువ కూడా మీకు కూడా ఆకలి అవుతుంది బీఆర్ఎస్